Mahabharatam మొత్తంలో ఎవ్వరూ ఎదిరించలేని ఒక మహావీరుడు గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. సాక్షాత్తు మహావిష్ణువు అవతారమైన పరశురాముడు తనకు విద్య నేర్పిన గురువు అయినా అతనినే ఓడించినంత పనిచేశాడు. అతనిని ఓడించడం కాదు కదా, అతనికి ఎదురు నిలబడడం కూడా అర్జునుడి వల్లే కాలేదు. చివరికి యుద్ధంలో రథసారథిగా మాత్రమే ఉంటాను, ఆయుధం పట్టి యుద్ధం చేయను అని చెప్పిన శ్రీకృష్ణుడి చేతనే ఆయుధం పట్టించిన ఘనత అతనిది. అతనే భీష్మ పితామహుడు. కేవలం తన తండ్రి సంతోషం కోసం, తన తండ్రి అడగకపోయినా అర్థం చేసుకుని జీవితాంతం బ్రహ్మచర్య దీక్షను తీసుకుని న్యాయంగా, ధర్మంగా, వారసత్వంగా తనకు చెందాల్సిన రాజ్యాన్ని వదులుకుని అదే రాజ్య సింహాసనాన్ని కాపాడిన అసలు మనిషి బ్రతికితే ఇలానే బ్రతకాలి అనే విధంగా ఆదర్శంగా బ్రతికాడు. చివరికి అదే సింహాసనం కోసం తన ప్రాణాన్ని కూడా విడిచిపెట్టేశాడు. అసలు భీష్ముడెవరు? తన గత జన్మ రహస్యమేమిటి? అంతటి ధర్మపరుడైన అతను అధర్మపరులైన కౌరవుల వైపు ఎందుకు యుద్ధం చేయవలసి వచ్చింది? తన కోరుకున్నప్పుడు మాత్రమే తను చనిపోయే వరం ఉన్నా కూడా అతను తన ప్రాణాన్ని ఎందుకు వదిలేయవలసి వచ్చింది? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక మన వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. పూర్వం వశిష్ఠ మహర్షి మేరు పర్వతం మీద ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. అతని దగ్గర కామధేనువు ఉండేది. కామధేనువు అంటే మనకు కావలసినవన్నీ ప్రసాదించే గోవు అని అర్థం. దాని సాయంతో వశిష్ఠ మహర్షి అతని దగ్గరకు వచ్చి వెళ్ళే అతిథులకు సకల మర్యాదలు చేసేవాడు. ఒకసారి అష్టవసువులు వశిష్ఠముని ఆశ్రమానికి వస్తారు. అష్టవసువులు పేర్లు వరుసగా ధర, అవల, అనిల, అభ, సోమ, ధ్రువ, ప్రత్యూష, ప్రభాస. వీరంతా వశిష్ఠ మహాముని ఆశ్రమానికి వస్తారు. వారందరికీ వశిష్ఠ మహర్షి అన్ని రకాలుగా మర్యాదలు చేస్తాడు. అప్పుడు కామధేనువు గురించి అష్టవసువులు తెలుసుకుంటారు. వారిలో ప్రభాసుడి యొక్క భార్యకు కామధేను అంటే చాలా నచ్చేస్తుంది. ఇష్టపడి అది తనకు కావాలంటుంది. అప్పుడు ప్రభాసుడు మనది కానిది మనం కోరుకోకూడదు అని చెప్పినా కూడా ఆమె అది కావాలని పట్టుబడుతుంది. మిగిలిన వారంతా కూడా ప్రభాసుడు భార్యకు మద్దతుగా మాట్లాడుతారు. తర్వాత ప్రభాసుడు కూడా ఏమి మాట్లాడలేక వశిష్ఠుడు లేని సమయంలో దొంగతనంగా కామధేనువుని తీసుకుని వచ్చేస్తాడు.
వశిష్ఠుడు ఆశ్రమానికి తిరిగి వచ్చి చూస్తే కామధేనువు కనిపించదు. తర్వాత ఆయన తన దివ్యదృష్టితో జరిగిందంతా తెలుసుకుంటాడు. తెలుసుకుని అష్టవసువుల దగ్గరికి వెళ్ళి, మీరు దేవతలు అయి ఉండి ఇంతటి పాపకార్యానికి పూనుకుంటారా? భూమి మీద మానవులుగా జీవించవలసి ఉంటుంది అని శపిస్తాడు. దాంతో వారి తప్పు తెలుసుకున్న అష్టవసువులు, మమ్మల్ని క్షమించండి, శాపాన్ని వెనక్కి తీసుకో, నా శాపాన్ని వెనక్కి తీసుకోలేను, కానీ మీలో ప్రభాసుడు మినహా మిగిలిన వారికి పుట్టగానే శాప విమోచనం కలుగుతుంది. కానీ దొంగతనం చేసిన శిశు పోసుకుని భూలోకంలోనే జీవించవలసి ఉంటుంది అని అంటాడు. దాంతో వారందరూ దీనంగా అక్కడి నుండి వస్తుండగా వారికి గంగాదేవి ఎదురుపడి, మీరెందుకు విచారంగా ఉన్నారు అని అడుగుతుంది. దాంతో వారు జరిగిందంతా ఆమెకు వివరిస్తారు. మేం పుట్టగానే మరణిస్తాం కదా, ఏ తల్లిదండ్రులైనా పుట్టినవారు వెంటనే మరణిస్తే తట్టుకోగలరా అని చెప్పి బాధపడతారు. అప్పుడు గంగామాత వారితో ఇలా అంటుంది, నేను చాలా కాలంగా పిల్లలను కనాలని అనుకుంటున్నాను, మీరు సరే అంటే మీ అందరికీ నేను జన్మనిస్తాను అంటుంది. దానికి అష్టవసువులు సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. హస్తినాపురం రాజ్యానికి రాజు శంతన మహారాజు. ఆ రాజ్యంలో ప్రజలు సంతోషంగా జీవిస్తుంటారు. ఒకరోజు వేటాడడం కోసం అడవికి వెళ్ళి శంతన మహారాజుకి గంగానది పక్కన ఒక అందమైన స్త్రీ కనిపిస్తుంది. అప్పుడు ఆమె దగ్గరకు వెళ్ళి, నేను హస్తినాపురాన్ని పాలిస్తున్న మహారాజుని, నా పేరు శంతనుడు, మీ రూపాన్ని చూసి మీ మీద ప్రేమ కలిగింది, మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అని చెబుతాడు. అదంతా విన్న గంగాదేవి, సరే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను, కానీ నేను ఏం చేసినా ప్రశ్నించకూడదు, అడ్డు చెప్పకూడదు అని నాకు మాట ఇవ్వండి అని అంటుంది. శంతన మహారాజు కూడా ఆమెకు మాట ఇచ్చేస్తాడు. వారి వివాహం జరుగుతుంది. వారికి కొంతకాలానికి ఒక మగ శిశువు జన్మిస్తాడు. శంతనుడు ఆ బిడ్డను చూసి ఆనందించేలోపే ఆమె ఆ బిడ్డను తీసుకెళ్లి గంగానదిలో ముంచేస్తుంది. దాంతో భరించరాని కోపం, బాధ కలిగినా కూడా శంతన మహారాజు ఆమెకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతాడు. తర్వాత వీరికి కలిగిన ఆరుగురు మగ శిశువులను కూడా అలాగే గంగలో ముంచి చంపేస్తుంది. శంతనుడికి నానాటికి సహనం నశిస్తుంది. ఆ సమయంలో ఆమె మరోసారి అంటే ఎనిమిదోసారి గర్భం ధరిస్తుంది. ఆమె గర్భం దాల్చింది అన్న సంతోషం కన్నా ఆ బిడ్డను కూడా అలాగే చంపేస్తుందేమో అన్న భయం, బాధ అతనిలో ఎక్కువైపోయాయి. చివరికి ఒకరోజు రాత్రే ఆమె 12 మగ శిశువుకు జన్మనిస్తుంది. ఆ బిడ్డను కూడా అలాగే తీసుకుని వెళ్తుంటే శంతనుడికి బాధ ఎక్కువైపోయి, దయచేసి నా పుత్రుణ్ణి చంపకు, కావాలంటే నువ్వు నన్ను విడిచి వెళ్ళినా సరే నాకు సమ్మతమే అని అంటాడు. అప్పుడు ఆమె తన నిజ స్వరూపానికి వచ్చి నేను గంగాదేవిని అని జరిగిన అష్టవసువుల వృత్తాంతం మొత్తం వివరించి, మనకు జన్మించిన శిశువులు దేవతలు, వారి శాప విమోచనం కోసం నేను వారికి జన్మనిస్తానని మాట ఇచ్చాను అని వివరిస్తుంది. అయినా మీరు నా మాటకు ఆటంకం కలిగించారు కనుక మన ఒప్పందం ప్రకారం నేను మిమ్మల్ని విడిచి వెళ్ళక తప్పదు. నాతో పాటు నా పుత్రుడిని కూడా తీసుకువెళ్ళిపోతున్నాను. కానీ మీకు నా పుత్రుడిని ప్రయోజకుణ్ణి చేసి అప్పగిస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో శంతనుడు రోజు గంగానది తీరానికి వచ్చి రోజు చూసి వెళ్తూ ఉండేవాడు, తన పుత్రుడు ఎప్పుడొస్తాడా అని. అలా 14 సంవత్సరాలు గడిచిపోతాయి. ఎప్పటిలాగే ఒకరోజు శంతనుడు గంగానది తీరాన్ని చేరుకుని చూస్తూ ఉంటాడు. అప్పుడు అతను ఆశ్చర్యపోయే విధంగా గంగానది ప్రవహించకుండా నిశ్చలంగా ఆగిపోవడం గమనిస్తాడు. ఏమైందో అని చూస్తే గంగానదికి తన బాణాలతో ఆనకట్ట నిర్మించిన ఒక బాలుణ్ణి చూస్తాడు. దాంతో ఆ బాలుడు విలువిద్యకు ముగ్ధుడైపోయిన శంతనుడు ఆ బాలుడి దగ్గరకు వెళ్ళి, నీవు ఎవరు, నీ పేరు ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ బాలుడు, నా పేరు దేవవ్రతుడు, నేను గంగాదేవి శంతన మహారాజుల పుత్రుడిని అని చెబుతాడు. దాంతో శంతన మహారాజు ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. దాంతో ఆ పిల్లవాణ్ణి గట్టిగా కౌగిలించుకుని, నేనే శంతన మహారాజును, నీకోసమే నేను ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను అని ఏడుస్తాడు. అప్పుడు గంగాదేవి అక్కడికి ప్రత్యక్షమై, మహారాజా, నేను మీకు ఇచ్చిన మాట ప్రకారం మీ కుమారుడికి సకల విద్యలు నేర్పి మీకు అప్పగిస్తున్నాను అంటుంది. నీ కుమారుడికి దేవగురువులైన బృహస్పతి ఇంకా శుక్రాచార్యులు రాజ్యనీతిని బోధించారు. పరశురాముడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్నాడు. మీరు అనుకున్న దానికంటే చాలా గొప్ప వీరుడిగా తీర్చిదిద్దాను. ఇక నాకు సెలవు అని గంగాదేవి నిష్క్రమిస్తుంది. శంతను మహారాజుకు ఓవైపు గంగాదేవి నిష్క్రమిస్తుండడంతో ఓవైపు బాధ ఉన్నా, ఓవైపు పట్టరాని సంతోషంతో దేవవ్రతుడిని తీసుకుని తన రాజ్యానికి వచ్చి యువరాజుగా ప్రకటిస్తాడు. అప్పటి నుంచి తన తండ్రికి అండగా ఉంటూ తమ శత్రువులకు దడపుట్టిస్తాడు. అలా కొంతకాలం గడిచిపోతుంది. శంతన మహారాజు మళ్ళీ ఒకరోజు విహారయాత్రకు వెళతాడు. యమునా నదీ తీరాన ఒక సౌందర్య రాశిని చూసి మైమరిచిపోయి ఆమెను ఇష్టపడతాడు. వెంటనే వెళ్ళి ఆమెతో మాట్లాడి వివరాలు అడగ్గా దానికి ఆమె, నా పేరు సత్యవతి, మా తండ్రి గారు దాసరాజు అని చెబుతుంది. తర్వాత నేను ఈ రాజ్యానికి రాజును, శంతనుడు నా పేరు అని చెప్పి నిన్ను వివాహం చేసుకుంటాను అని చెబుతాడు. తర్వాత సత్యవతి తండ్రి అయిన దాసరాజును కలిసి, మీ కుమార్తెను సత్యవతిని నేను పెళ్లి చేసుకుంటాను, నా పేరు శంతనుడు, ఈ రాజ్యానికి నేను రాజును అని పరిచయం చేసుకుంటాడు. దానికి దాసరాజు కూడా సరే అంటాడు. కానీ నాకు ఒక షరతు ఉందని అంటాడు.
దానికి శంతనుడు కొంచెం సందేహిస్తూ ఏంటి అని అడుగుతాడు. దానికి దాసరాజు, మీకు నా కుమార్తెను వివాహం అయ్యాక మీకు పుట్టే సంతానానికి రాజ్యం రావాల్సి ఉంటుంది. అలా అని మీరు నాకు మాట ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని అంటాడు. దానికి కొంచెం కోపం, కొంచెం బానికి, నా రాజ్యానికి నా పెద్ద కుమారుడే మాత్రమే రాజు అవుతాడు, అది కాకుండా ఇంకేదైనా అడగండి అని అంటాడు శంతనుడు. అయితే ఈ పెళ్లి జరగదు మహారాజా. నా కుమార్తె సంతానం మీ కుమారుడికి బానిసలుగా ఉండడం నాకు ఇష్టం. దాంతో శంతనుడు చేసేదేం లేక వెనుదిరుగుతాడు. తన కుమారుడి కోసం వివాహం వద్దు అనుకుని తిరిగి వచ్చేశాడే కానీ సత్యవతి మీద ఇష్టం చంపుకోలేకపోతాడు. దాంతో అదే ఆలోచిస్తూ శంతనుడు ఆహార పానీయాలు మానేసి ఆరోగ్యం కూడా చెడగొట్టుకుంటాడు. అప్పుడు దేవవ్రతుడు రాజమందిరంలోనున్న మంత్రులను అడుగుతాడు, తండ్రిగారు ఎందుకు అదోలా ఉంటున్నారు అని. దాంతో వారు జరిగిందంతా చెప్పేస్తారు. వెంటనే దేవవ్రతుడు దాసరాజు దగ్గరికి వెళ్ళి, మీ కుమార్తె మాతా సత్యవతిని మా తండ్రి గారికి ఇచ్చి వివాహం చెయ్యాలి అని కోరుతాడు. దానికి దాసరాజు, నేను చెప్పిన షరతులకు ఒప్పుకుంటే నాకు ఏ అభ్యంతరం లేదు అని అంటాడు. దానికి దేవవ్రతుడు, నేను రాజ్యాన్ని త్యజిస్తున్నాను, నేను రాజునవ్వను, మీ కుమార్తెకు జన్మించిన సంతానమే రాజ్యానికి వారసులవుతారు అని అంటాడు. సరే, నువ్వు రాజ్యాన్ని వదిలేస్తున్నావు, రేపు నీ సంతానానికి రాజ్యాధికారం కావాలని వారు కోరుకుంటే అప్పుడు నా కూతురు సంతానం గతి ఏమిటి అని అడుగుతాడు దాసరాజు. దేవవ్రతుడు దాసరాజును కలవడానికి వెళ్ళిన విషయం తెలుసుకున్న శంతన మహారాజు వారి వద్దకు బయలుదేరతాడు. దాసరాజు అడిగిన ప్రశ్నకు, నేను మా తండ్రి గారి సంతోషం కోసం జీవితాంతం పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తాను అని భీషణ ప్రతిజ్ఞ చేసేస్తాడు. అది విన్న శంతన మహారాజు చాలా బాధతో కృంగిపోతాడు. దాంతో అప్పటి నుంచి భీష్ముడుగా పేరుగా, నువ్వు నా సంతోషం కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని అంటాడు శంతన మహారాజు. చేసిన ప్రతిజ్ఞ వెనక్కి తీసుకో కుమారా అని ప్రాధేయపడతాడు. దానికి నేను నా మాటను తప్పను, మీరు నా మాట విని మాతా సత్యవతీదేవిని వివాహం చేసుకోండి అని అంటాడు. శంతనుడు బాధను దిగమింగుకొని, సరే నాయనా, నా సంతోషం కోసం నీ జీవితాన్నే త్యాగం చేశావు కనుక నా తృప్తి కోసం నీకు ఇచ్ఛామృత్యువు అనే వరాన్ని ఇస్తున్నాను అని అంటాడు శంతనుడు. అంటే ఇష్టమున్నన్నాళ్ళు బ్రతకవచ్చు, ఎప్పుడు చనిపోవాలనుకుంటే అప్పుడే చనిపోవచ్చు. శంతనుడికి వివాహం సత్యవతితో జరిగిన తర్వాత వారికి ఇద్దరు మగ సంతానం జన్మిస్తారు. వారి పేర్లు చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుస్తాడు. సత్యవతికి పుట్టిన సంతానం చిన్నవారు కాబట్టి తన తమ్ముళ్లను, తన రాజ్య బాధ్యతను తన భుజాల మీద వేసుకుంటాడు దేవవ్రతుడు.
రాజ్యపాలనలో సత్యవతీదేవి సలహాలు తీసుకుని రాజ్యపాలన చేసేవాడు. తన తండ్రికిచ్చిన మాట హస్తినాపురం సింహాసనం మీద ధర్మం, సామర్థ్యం ఒకే కాలంలో కూర్చునే వరకు రాజ్యభారాన్ని మోస్తాను ఒక సేవకుడిగా అని ఇచ్చిన మాట కోసం తను రాజ్యం చూసుకుంటుంటాడు. అలా కొంతకాలం గడిచేసరికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు పెరిగి పెద్దవారవుతారు. వారిలో పెద్దవాడైన చిత్రాంగదుడికి పట్టాభిషేకం చేస్తారు. అయితే చిత్రాంగదుడు కోపం కలిగిన మనిషి. చాలామంది రాక్షసులను తన సామర్థ్యంతో యుద్ధం చేసి హతమారుస్తాడు. అలాగే ఒకసారి అరణ్యంలో ఒక గంధర్వుడితో యుద్ధం ఏర్పడుతుంది. ఆ గంధర్వుడి పేరు కూడా చిత్రాంగదుడే. అతను గంధర్వరాజు. అలా చాలా సమయం వారి మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో హస్తినాపుర రాజైన చిత్రాంగదుడు గంధర్వుడి చేతిలో మరణిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న భీష్ముడికి చిత్రాంగదుడిని చంపేయాలన్న కోపం ఉన్నా గంధర్వుడు వైపు న్యాయం ఉండడంతో అతన్ని ఏమీ చేయకుండా వదిలేస్తాడు. దాంతో విచిత్ర వీర్యుడిని రాజుగా ప్రకటిస్తారు. విచిత్ర వీర్యుడికి వ్యసనాలు ఎక్కువ. రాజ్యం కంటే భోగాలు అనుభవించడమే ఇష్టం. భీష్ముడికి కూడా విచిత్ర వీర్యుడి ప్రవర్తన నచ్చేది కాదు. ఇచ్చిన మాట కోసం విచిత్ర వీర్యుడు వెనక నడిచేవాడు. ఒకరోజు సత్యవతి భీష్ముడిని పిలిచి, నా కొడుకు పాలన చూస్తుంటే మీ పూర్వీకుల పరువు తీసేసేలా ఉన్నాడు. మీ తమ్ముడికి బాగా తెలివి ఉన్న యువరాణిని చూసి వివాహం జరిపించు. అప్పుడైనా వాళ్ళు. నేను కూడా అదే విషయం అనుకుంటున్నాను మాత అని అంటాడు భీష్ముడు. కాశీరాజు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలు మన యువరాజుకు సరైన వధువులు. మీరు అనుమతిస్తే నేను కాశీరాజుని కలిసి మాట్లాడి వస్తా అని అంటాడు. తర్వాత కొంతకాలానికి కాశీరాజు ఏర్పాటు చేసిన స్వయంవరానికి భీష్ముడు వెళతాడు. దాంతో అక్కడున్న రాజులందరూ అవాక్కైపోతారు. భీష్ముడు ఆజన్మ బ్రహ్మచారి కదా, అలాంటప్పుడు స్వయంవరానికి ఎందుకొచ్చాడు అని. అయితే భీష్ముడు ముగ్గురు రాకుమార్తెలను తీసుకుని, వీరిని నేను మా తమ్ముడికి ఇచ్చి వివాహం చేయదలిచాను. స్వయంవరం ముగిసింది. ఎవరికైనా అభ్యంతరం ఉంటే నన్ను ఓడించి మాట్లాడవచ్చు అని అంటాడు. దాంతో ఎవ్వరూ ముందుకు రారు. కానీ సాల్వ మహారాజు మాత్రమే ఎదురు తిరిగి నిలబడతాడు. కానీ భీష్ముడు ముందర క్షణకాలం పాటు కూడా యుద్ధం చేయలేక పడిపోతాడు. దాంతో ఆ ముగ్గురు యువరాణులతో భీష్ముడు తన రాజ్యం హస్తినాపురం చేరుకుంటాడు. అక్కడికి చేరుకున్న వారిలో పెద్దదైన అంబ సత్యవతితో ఇలా ఉంటుంది, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను సాల్వ మహారాజును ఇష్టపడుతున్నాను అని. దాంతో సత్యవతి భీష్ముడిని పిలిచి అడుగుతుంది. దాంతో భీష్ముడు అంబ సాల్వరాజును ఇష్టపడుతుందని నాకు తెలియదు అని అంటాడు. అయినా స్వయంవరంలో ఉన్న కన్య వేరొకరిని ఇష్టపడుతుందని ఎలా అనుకుంటాం అని అంటాడు. దాంతో భీష్ముడు ఆమెను మన్నించమని కోరి ఆమెను సాల్వ మహారాజు దగ్గరకు పంపిస్తాడు. అక్కడికి వెళ్ళిన అంబకు సాల్వ మహారాజు నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, స్వయంవరంలో నిన్ను గెలుచుకుని వెళ్ళిన వాడే నీ భర్త అని అంటాడు. మళ్ళీ అక్కడి నుండి అంబ భీష్ముడి దగ్గరకు వచ్చి నన్ను సాల్వ మహారాజు తిరస్కరించాడు అని అంటుంది. నాకు ఇలాంటి పరిస్థితి రావడానికి నువ్వే కారణం కాబట్టి నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలి అని అంటుంది. దానికి భీష్ముడు నేను ఆజన్మ బ్రహ్మచారిని, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, నిన్ను మాత్రమే కాదు ఎవరిని కూడా వివాహం చేసుకోను అని అంటాడు. నా ప్రాణాన్ని అయినా వదిలేస్తాను కానీ ఇచ్చిన మాట తప్పలేను అంటాడు. స్వయంవరంలో ఎవరైతే గెలుచుకుంటారో వారే వివాహం చేసుకోవాలి, అదే ధర్మం. మీరు ఇచ్చిన మాట కోసం ధర్మాన్ని తప్పుతావా అని అడుగుతుంది అంబ. అప్పుడు నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అంటాడు భీష్ముడు. జరిగిన నష్టానికి, అపరాధానికి భీష్ముడి మీద పగ పెంచుకుని భీష్ముడిని చంపడానికి తపస్సు చేస్తుంది అంబ.